హాయ్ అండి, ఈరోజు అయితే నేను మా వారు అయితే చిన్న షాపింగ్ అయితే చేయబోతున్నాము.
ఓకే ఫ్రెండ్స్, షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ అన్ని చూసిన ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. ఏది తీసుకోవాలో ఏది తీసుకోకూడదో ఏమీ అర్థం అవ్వట్లేదు. ఈ ఆడవాళ్ళని షాపింగ్ తీసుకెళ్తే అంతేనండి, ఏమి కొనాలో కూడా తెలియదు, కన్ఫ్యూజ్ అవుతారు, మనల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. షాప్ మొత్తం తిప్పించిందండి. ఫైనల్గా అయితే కొన్ని సెలెక్షన్ చేసుకుంది.
ఇందాక షాపింగ్ చేశానని చెప్పాను కదండి, షాపింగ్ ఏమేం చేశానో చూపిస్తున్నాను. మొదటిగా అయితే ఈ కప్స్ అయితే కొన్నానండి. ఇవైతే మామూలు గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి మనకి పనికొస్తాయి అనేసి తీసుకున్నాను ఈ కప్పులు. ఇవైతే ఉప్పు కారం అయితే వేసుకోవడానికి తీసుకున్నాను ఈ మూడు డబ్బాలు. అలానే ఎగ్ బీటర్, టీ జల్లెడ అయితే ఒకటి తీసుకున్నానండి. అలాగే నూనె పోసుకోవడానికండి, మనకు నూనె పోసుకోవడానికి అయితే స్పూన్ అయితే వాడుతున్నాం కదా, అందుకని ఇది తీసుకున్నాను. అలానే ఇవి వచ్చేసి మన అన్నం కూర అయితే చేసుకున్న తర్వాత కింద పెట్టేసుకుంటున్నాం కదండి, అందుకని ఇవి తీసేసుకున్నాను స్టాండ్లు. ఇది అయితేనండి స్నాక్స్ బాక్స్. ఈ రింగులు అయితే నాకు నచ్చి అయితే తీసుకున్నానండి. అలానే రెండు ప్లేట్లు తీసుకున్నాను. అంటే ఇవి ఎందుకు తీసుకున్నానంటే మనం కూరగాయలు కట్ చేసినప్పుడు వీడియోస్లో చూపిస్తున్నాను కదండి, అందుకనే మంచిగా ఉంటాయి అనేసి ఈ రెండు అయితే తీసుకున్నాను. అలానే ఈ గోడ కతికించుకొని షర్ట్స్ అవి అయితే పెట్టుకోవడానికి పనికొస్తాయి అని అయితే ఇవి తీసుకున్నాను. ఇవైతే బటర్ఫ్లైస్ అండి, గోడ కతికించుకోవడానికి తీసుకున్నాను నచ్చేసి. ఇవైతే మనకి అవి స్నాక్స్ కానీ ఏమన్నా టిఫిన్స్ తిన్నప్పుడు ఈ ప్లేట్స్ అయితే ఉపయోగపడతాయి అని ఇదైతే తీసుకున్నానండి. ఇదేనండి నా చిన్న షాపింగ్. సరేనండి, ఈవినింగ్ టైంలో స్నాక్స్గా అయితే Egg bajji అయితే ప్రిపేర్ చేస్తున్నాను. Egg బజ్జీకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. శనగపిండి, ఎగ్స్, ఉప్పు, కారం, గరం మసాలా, వాము. ముందుగా అయితే శనగపిండి ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి.
ఇలా కలుపుకుంటున్నాం కదా, దీంట్లోనే ఇవన్నీ ఉప్పు, కారం, గరం మసాలా, వామ్ అయితే వేసేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాం కదండి, పక్కనైతే పెట్టేసుకుందాం. ముందుగా అయితే ఈ ఎగ్స్ని ఆఫ్ చేసుకుందాం అన్నిటిని.
I am so grateful to Lisa Robin Atkinson. Lisa again gave us uh, just a beautiful necklace that girls are cherishing. When I'm creating jewelry, ninety-five percent of the time it's for a gift, because jewelry is always considered a gift. So to create something that's really special that not only reiterates the sisterhood messages, but helps connect the bond between the mentor and the mentee while they're here, and they walk away and can wear that and always remember the day. People are wearing them every single day because the love is here. They won't forget it because it's tied to that necklace. Latin Beauty, and I'm gonna show you a picture.
ఇలా కట్ చేసుకున్నాం కదండి, తర్వాత ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టేసుకుందాం. నూనె పోసుకుందాం. కొంచెం పిండి అయితే వేసుకుని ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దామండి. చూసారా, ఆయిల్ అయితే హీట్ అయింది కదా. ఎగ్ అయితే తీసుకొని దీంట్లో అయితే పట్టించుకోవాలి దీన్ని బాగా. ఇలానే అన్నీ వేసుకోవాలి.
ఇవైతే కొంచెం కొంచెం తిప్పుకోవాలండి, ఒకసారి తిప్పకూడదు వెంటనే. బాగా వేగుతున్నాయి కదండి. ఇలానే ఇంకొక వాయి కూడా వేసేసుకుందాం. సర్లేండి, ఇదైతే అయిపోయాయి కదా, పక్కకు తీసేసుకుందాం. అలానే ఇవి కూడా వేసేసుకుందాం. చూడండి అండి ఎలా వచ్చాయో.
సరేనండి, ఇవి కూడా అయిపోయాయి కదా, ఇవి కూడా పక్క తీసేసుకున్నాం. ఇంతేనండి సింపుల్గా చేసుకునేది egg bajji. Thank you for watching. Bye.